అత్యంత వైభవోపేతంగా వినాయక చవితి మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఒక్క నారికేళం సమర్పించగానే కోరిన కోరికలు తీర్చే కోనసీమలో ప్రసిద్ధిగాంచిన అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం వినాయక చవితి ఉత్సవాలకు ముస్తాబైంది. ఈ నెల 27 నుండి సెప్టెంబర్ 4 వరకు 9 రోజుల పాటు జరిగే గణపతి నవరాత్రులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ నవరాత్రుల్లో భాగంగా స్వామివారికి గరిక పూజ, వివిధ రకాల పండ్లతో పళ్ళ రసాల అభిషేకం, గణపతి హోమం, పుణ్యాహవచనం, వివిధ విశేష పూజలు స్వామివారికి జరుపుతారు. స్వామివారి గ్రామోత్సవం, పల్లకీ సేవ, మూషిక వాహనంపై మూడవీధుల సేవ అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. వివిధ రకాల పూలతో ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. చవితి రోజున స్వామివారి దర్శనార్థం వచ్చే భక్తులకు ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఆలయ ప్రాంగణంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. భరతనాట్యం, కూచిపూడి, కోలాటం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. క్యూ లైన్లో వేచి ఉండే భక్తులకు త్రాగునీరు, చిన్నారులకు పాలు, బిస్కెట్లు ఏర్పాటు చేశారు. చవితి రోజున ఉదయం 9 గంటల నుండి ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్నప్రసాదం వితరణ కార్యక్రమం ఏర్పాటు. చవితి ఉత్సవాలపై జాయింట్ కలెక్టర్, వివిధ శాఖల అధికారుల సమన్వయంతో ఆలయంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి అల్లు దుర్గాభవాని తెలిపారు.
గణపతి అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానంలో గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా చక్కని దర్శనం అయ్యే విధంగా ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసేటువంటి భక్తులకు ఉచిత దర్శనంతో పాటు ప్రత్యేక దర్శనానికి కూడా క్యూ లైన్ ఏర్పాటు చేసుకున్నాము మేము. ఇక్కడ క్యూ లైన్లో వేచి ఉన్నటువంటి భక్తులకి తాగునీటి సదుపాయం కావచ్చు, పిల్లలకి పాలు, బిస్కెట్లు వితరణ జరిగే విధంగా దేవస్థానం ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా దాతల సహకారంతో నిరంతరం ఇక్కడ ప్రసాదం పంపిణీ జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి కూడా ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ గణపతి నవరాత్రాల సందర్భంగా శ్రీ స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
అంటే ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదభిస్సేదసాదనం గణపతి ఆశీర్వచన సిద్ధిరస్తు. అయ్యా, యావన్మంది భక్తులకి కూడా ఆది గణపతి, అయినవిల్లి గణపతి వారి యొక్క ఆశీస్సులతో ఈ క్షేత్రము స్వయంభూ స్వామి వారండి. దక్షయజ్ఞం జరిగినప్పుడు దక్షయజ్ఞం పాడైపోయింది. తర్వాత ఆ యజ్ఞం పూర్తి చేయడం కోసం ఆగమపూజ్యో గణాధిప మొట్టమొదటిసారిగా వినాయకుడు పూజ చేయకుండా దక్ష ప్రజాపతి వారు యజ్ఞం చేద్దాం అనుకున్నారు. యజ్ఞం వ్యర్థమైపోయింది. తర్వాత యజ్ఞం పూర్తి చేయడం కోసం ఈ ఒక వినాయకుడు పూజ చెయ్యాలి కాబట్టి ఈ అరణ్యంలో ఎక్కడ స్థాపిద్దాము అనేటువంటి ఉద్దేశం తిరుగుతూ ఉండగా అప్పటికే స్వామివారు దక్షిణముఖంగా స్వయంభూగా వెలిసి ఉన్నారు. అప్పుడు ఆ దక్ష ప్రజాపతి వారు ఆ స్వామిని చూసి ఆయన పూజ చేయగా ఆయనకి వరాన్ని ప్రసాదించారు స్వామివారు. అందుకని వరసిద్ధి వినాయకుడు నామకరణము. అలాగే స్వామివారికి రెండో నామకరణం ఏమిటంటే నారికేళ్ల స్వామి అంటారు. ఎవరైనా మనస్సులో ఏదో కోరిక కోరుకున్నప్పుడు ముందుగా 5 కొబ్బరికాయలు కొడతారు. కోరిక కోరిన తర్వాత తీరిన తర్వాత మిగతా వాళ్ళు 100 కాయలు అవ్వచ్చు, 10 కాయలు అవ్వచ్చు, 50 కాయలు అవ్వచ్చు, 1000 కాయలు అవ్వచ్చు, వాళ్ళ ఇష్టానుసారంగా కాయలు కొడతారండి. అలాగే ఈ క్షేత్రంలో దీన్ని పంచాయతనము అంటారండి. క్షేత్రాన్ని అంటే 5 దేవాలయముల సముదాయాన్ని కలిపి ఉంటుంది కాబట్టి క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి, ప్రధానాయన స్వామివారు, ఉపాలయాలు అంటే బాలాలయాలు అంటారు వాటిని, ఈశ్వరుడు, అమ్మవారు, శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామివారు. ఈ క్షేత్రంలో ప్రతి నిత్యము కూడా స్వామివారికి ఉదయాన్నే పంచామృతాభిషేకము, మధ్య మళ్ళీ ఉదయాన్నే 7 గంటల నుంచి 11 గంటల దాకా లఘున్యాసాభిషేకం జరుగుతూ ఉంటాయండి. అలాగే ఈ క్షేత్రంలో స్వామివారి సన్నిధిలో నామకరణ, అన్నప్రాసనము, అక్షరాభ్యాసాలు కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయండి. అలాగే ఎవరైనా నూతన వాహనాన్ని కొంటే కనుక ఈ క్షేత్రానికి వచ్చి స్వామివారి సన్నిధిలో ఆ వాహనం పూజ చేయించుకుని బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటయ్యా అంటే కనుక లక్ష్మీ గణపతి హోమం జరుగుతూ ఉంటుందండి. ఇదేమిటయ్యా దీని విశిష్టత అంటే కనుక ఎవరైతే ఈతి బాధలతో బాధపడుతూ ఉంటారో, అంటే మనసులో కొన్ని కొన్ని బాధలు ఉంటాయి చెప్పుకోవాలండి, అలాంటి బాధలు తీరడం కోసం లక్ష్మీ గణపతి హోమం జరుగుతూ ఉంటుంది. అలాంటి లక్ష్మీ గణపతి హోమం ఎవరైతే చేయించుకుంటూ ఉంటారో వారికి సర్వ మనసులో ఉన్న సకల దోషాలు పోయి ఆయురారోగ్యాలతో ఉంటూ ఉంటారు. ఇది ఉదయం 11 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయాన్నే ఒక గంట గంటన్నర ఉంటుందండి. అలాగే ఇక్కడ ప్రతి ఫిబ్రవరి మాఘమాసం నెల, ఫిబ్రవరి నెల వస్తుందండి. మాఘమాసం నెలలో సప్త నదీ జలముల సహిత 1,00,000 కలములు స్వామివారి చెంత ఉంచుతారండి. ఇక్కడ విశిష్టత ఏమిటంటే 3 రోజుల కార్యక్రమం. మొదటి రోజునేమో స్వామివారికి సప్త నదీలతో అభిషేకం జరుగుతుంది. రెండో రోజున 1,00,000 కలములు స్వామివారి చెంత ఉంచి ఆ కలములు విద్యార్థిని విద్యార్థులకు ఇస్తూ ఉంటారండి. ఆ కలములు బట్టి విద్యార్థిని విద్యార్థులు మనోధైర్యం పెరిగి పరీక్ష ఉత్తీర్ణ శాతం పెరుగుతూ ఉంటుందండి. అలాగే ఇక్కడ వినాయక చవితితో పాటు ఆశ్వీజ మాసము, కార్తీక మాసము చాలా విరివిగా వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమిటయ్యా అంటే కనుక మనకి సంక్రాంతి పండుగ ఈ 3 రోజులు కూడా విదేశాల నుంచి ఎన్ఆర్ఐస్ కూడా వచ్చి వేలాది మంది వచ్చి స్వామివారిని దర్శించుకుని వారి కోరిక తీర్చుకున్న తర్వాత మనసులో కోరికను విన్నవించుకుని కోరిక తీరిన తర్వాత స్వామివారిని దర్శించి వెళ్తూ ఉంటారు. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ప్రతి నిత్యము కూడా స్వామివారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుందండి. వేలాది మంది వచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రసాదం తిని సేకరించి వెళ్తూ ఉంటారు. యావన్ మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించుకుని వారి కరుణాకటాక్షాలు పొంది ఆయురారోగ్యాలు పొందవలసిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని.